అందరికీ నమస్కారం. శ్రీ యల్లాప్రగడ వెంకట సుబ్బారావు గారి శ్రీ వేంకటేశ్వర శతకం నుండి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. నమ్మితి నీ పదంబులను నాదగు సంకట సంచయంబులన్ ఒమ్మునరించి నీ విమల భవ్య మనోజ్ఞ సురూప దర్శనం బిమ్ము నిరంతరంబు భవబీజములల్ మొలకెత్తనీక సత్యంబు సుఖస్పదంబునగు దారిన సంగుము వెంకటేశ్వర వెంకటేశ్వర. మున్ను సురాసురుల్ కలిసి మోదమునన్ తరిమందరంబుగా పన్నగనాథు త్రాడుగ పన్ని త్రాడుగను పన్ని పయోనిధి త్రచ్చ పూనగా క్రన్నన శైలము అబ్ధి మునుగన్ కమఠాకృతి పూని వీపుపై తన్నగముద్ధరించితివి ఉదారత తిరుపతి వెంకటేశ్వర వెంకటేశ్వర. కోసల కన్య గర్భమున కూర్మి జనించి వసుంధరాసుతన్ వాసిగ పెండ్లి అయి ధనుజవారము సంహరణం వనర్పగా చేసి ప్రతిజ్ఞ దండకను చేరి చతుర్దశహాయనంబులన్ చేసితి దుష్ట శిక్ష రఘుశేఖర తిరుపతి వెంకటేశ్వర వెంకటేశ్వర. ధర్మ విహీన వర్తనుల దండన సేయగ లోక సంచయంబు అర్మిలి రక్షసేయ కలికాకృతి మాన్వరూపముంది సత్కర్మల ప్రోత్సహించి జనకాందము బ్రోచెదవు ఆర్తరక్షణ నిర్మతితారి నీ చరణ రజముల్ విడ వెంకటేశ్వర.
హేళననేక దుష్కృతములెల్లపుడు పొనరించు ఆ అజామీలుడు చావు కాలమున మిక్కిలి ప్రేమను నీదు నామము పోలిన నామము కలుగు పుత్రుని పిల్వగ వాని పాపముల్ తోలి అనుగ్రహించితివి తోయచలోచన వెంకటేశ్వర వెంకటేశ్వర.